Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో దేశవ్యాప్తంగా కూడా యాభై ఎనిమిదేళ్ళు దాటిన వారందరికీ కూడా కేంద్రం అయితే శుభవార్త చెప్పింది. ఇవన్నీ తగ్గింపు ఏప్రిల్ ఒకటి నుండి అమలు. వీడియో అయితే కనుక స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. యాభై ఎనిమిదేళ్ళు దా వాళ్లకు అలాగే డెబ్బై ఏళ్ళ వాళ్లకు దీనికి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటనలు అయితే చెప్పింది. సో వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఈ కార్డు వల్ల బెనిఫిట్స్ ఏముంటాయి ఏంటి అని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఒకటి కాదు అనేక బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ను లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం అయితే గనుక ఆయుష్మాన్ భారతీయ కార్డులను అయితే గనుక ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల పథకం డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకు కూడా వర్తిస్తుంది. అంటే ఇంతకుముందు సీనియర్ సిటిజన్స్తో పాటు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకు కూడా వర్తించనుంది. ఏప్రిల్ నుంచి ఇక ఉచితంగా ఈ పథకాన్ని అమలు చేయనుంది కేంద్ర ప్రభుత్వం. సో వీడియో కంప్లీట్గా చూడండి, చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఆయుష్మాన్ భారత వందన స్కీమ్ అయితే గనుక అమలు కానుంది ఏప్రిల్ నుంచి. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా అందించనుంది. ఇందులో ఉచిత చికిత్సతో పాటు సర్జరీలు కానీ మెడిసిన్ కానీ ఇవన్నీ కూడా అందించనున్నారు. అయితే ఈ పథకం అమలుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య అధికారులు నాలుగు నాలుగు వందల పదహారు నెట్వర్క్ ఆసుపత్రుల్లో తాజాగా ఆదేశాలు కూడా ఇచ్చారు. ఈ ఆసుపత్రులు అన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల ఆరోగ్య బీమా ఎన్నో ఆసుపత్రులు లింకు అయి ఉన్నాయి. అయితే ఇవి ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో కాదు, బయట ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం మీద four hundred sixteen private hospital కూడా ఈ కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఈ ఐదు లక్షల ఆరోగ్య బీమా అయితే గనుక వర్తిస్తుంది. ప్రభుత్వం నేరుగా ఆసుపత్రులకు బిల్లు చెల్లిస్తుంది. అయితే దీనికి ముందుగా మీరు చేయవలసిందల్లా ఆయుష్మాన్ భారత్ యోజనలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే పథకం కింద లబ్ధి పొందుతారు. అయితే ఈ ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా అన్ని చికిత్సలు అందజేస్తారు. కానీ cosmetic surgery, dental, organic transplant, obesity, మానసిక సమస్యలకు మాత్రం చికిత్స అందించరు. అంటే మీరు అందంగా తయారవడానికి సర్జరీ కానీ లేదంటే డెంటల్ సమస్యలైన పళ్ళ సమస్యలకు ఆర్గాన్ ఏదైనా మన బాడీలో ఏదైనా ఒక అవయవ మార్పిడి కానీ లేదంటే ఊబకాయంతో బాధపడుతున్న వారు, మానసిక సమస్యలు ఇవి మాత్రం ఇవి మాత్రమే చికిత్స అందజేయగలిగారు. మిగిలిన అన్నిటికీ సర్జరీలు కానీ లేదంటే ఏవైనా చెకింగ్స్ కానీ మిగిలిన అన్ని సమస్యలకు కూడా చికిత్స అందజేస్తారు. ఈ పథకం ద్వారా ఏడాదికి ఐదు లక్షల ఆరోగ్య వైభవం అందజేస్తారు. ప్రధానమంత్రి ఈ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన రెండు వేల ఇరవై ఐదు నిరుపేద కుటుంబాలకు డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లు కూడా దీనికి అర్హులు అని చెప్తున్నారు. మరి వయసు పెద్దగా ఉన్నవారికి మాత్రమే ఆరోగ్య బీమా, ప్రైవేటు రంగాల వారికి అవకాశాలు ఇచ్చేవి కావు. ఇప్పుడు అందరికీ ఇస్తున్నాయి. ఇక వీళ్ళు మాత్రం అర్హులు అంటున్నారు. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత యోజనలో భారత శాశ్వత శాశ్వత నివాసులై ఉన్నవారు మాత్రమే అర్హులు. అంటే భారత దేశ పౌరసత్వం కలిగి ఉండాలి వాళ్ళు. అలాగే సీనియర్ సిటిజన్లతో పాటు డెబ్బై ఏళ్ళు పైబడిన వారు కూడా అర్హులు. వీళ్ళు కూడా కార్డు కలిగి ఉండాలి. ఆయుష్మాన్ భారత కార్డు కలిగి ఉండాలి. ఆదాయం వచ్చి అర్బన్ రూరల్ ఏరియాకు నిర్దేశిత ఆదాయ పరిమితిని మించి ఉండకూడదు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సీనియర్ సిటిజన్ అన్నారు కదా, సీనియర్ సిటిజన్ కార్డు కూడా తీసుకుని ఉంచుకుంటే మీరు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇవి ఉచితంగా అందజేస్తారు. ఎక్కడ తీసుకోవాలి, ఏం బెనిఫిట్స్ ఉన్నాయో కూడా చూద్దాం. ఇక ఆయుష్మాన్ భారత యోజన కార్డు కలిగి ఉంటే ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా బీమాని పొందుతారు. ఉచిత బస్ చికిత్సలు పొందుతారు. ఇవన్నీ కూడా నిరుపేద కుటుంబాలకు వర్తిస్తాయి. మీరు కూడా ఆయుష్మాన్ భారత్ యోజన పొందాలంటే అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అక్కడ మీ ఆధార్ కార్డు, ఇతర వివరాలు నమోదు చేసి వెరిఫికేషన్ చేస్తే కార్డు అయితే పొందడం జరుగుతుంది. ఇక వీటితో పాటు సీనియర్ సిటిజన్ కార్డు అయితే ఒకటి ఉంటుంది. యాభై ఎనిమిదేళ్ళు దాటిన వారి నుంచి కార్డు అయితే కనుక అందజేస్తారు. మహిళలు అయితే యాభై ఎనిమిదేళ్ళు, పురుషులైతే అరవై ఏళ్ళు ఈ దాటిన వారందరికీ కూడా సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది. సో ఖచ్చితంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరి కార్డును అయితే కనుక తీసుకొని దగ్గర ఉంచుకోండి. ఇది ఉచితంగా ఇస్తారు. మీరు ఎక్కువ ఇబ్బంది కూడా పడక్కర్లేదు. దీనికోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటే చాలు. లేదా జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు కార్యంలో కూడా దరఖాస్తులు చేసుకోవచ్చు. అందరికీ ఇబ్బంది లేకుండా ఉండేది గ్రామ వార్డు సచివాలయాలు. ఇక్కడికి వెళ్ళి మీకు కొంచెం వివరాలు ఇచ్చినట్లయితే ఆధార్ కార్డు లేదా ఫోటో ఇలాంటి డీటెయిల్స్ మాత్రమే అడుగుతారు అని చె ఇచ్చినట్లయితే కనుక మీరు మీకు ఉచితంగా సీనియర్ సిటిజన్ కార్డు ఇస్తారు. జిల్లా కార్యక్రమంలో కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకొని ఆ రోజే కార్డు అయితే ఇచ్చేస్తారు. గ్రామంలో ఉన్న వారికి అయితే కనుక ఒక వారంలో కార్డు అయితే మంజూరు అవుతుంది. తెలంగాణ జిల్లాల్లో అయితే కనుక ఇది దేశవ్యాప్తంగా ఉన్న పథకం కాబట్టి సంక్షేమాధికారి కార్యక్రమంలో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఇదిగోండి, దరఖాస్తు చేసుకోవడానికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయసు నిర్ధారించేందుకు ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా బుక్, ఏదో మీకు ఉన్న బ్యాంకు ఖాతా బుక్ ఉన్నట్లయితే బ్యాంకు ఖాతా బుక్ ఇచ్చినట్లయితే సరిపోతుంది. కార్డు అయితే ఇస్తారు. సీనియర్ సిటిజన్ కార్డు ఒక చోట కాదు, దేశవ్యాప్తంగా కూడా చెల్లుబాటు అవుతుంది. ఈ కార్డు ఎలాంటి డబ్బులు తీసుకో తీసుకోకక్కర్లేకుండానే ఫ్రీగానే ఇస్తారు. ఇక వీటితో బెనిఫిట్ ఏముంటుంది, కార్డు తీసుకొని మనం ఏం చేసుకోవాలి అని చాలామంది అనుకుంటారు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే బోల్డ్ అని ప్రయోజనాలు ఉన్నాయి, మరిన్ని ప్రయోజనాలు ఉన్నాయి. నిజంగా ఏంటంటే దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఈ సేవలను నిరాటంకంగా పొందవచ్చు. ప్రభుత్వం సంక్షేమ పథకాలను సులభంగా పొందవచ్చు. అలాగే వయసు ధృవీకరణ ఆధార్ కానీ లేదా ఇంకో పత్రం పట్టండి, ఆధార్ని పనిచేయదు, లేకపోతే ఇంకోటి ఇవ్వండి, ఇలాంటివి ఏం అవసరం లేదు. ఒక సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే అన్ని ప్రయోజనాలు మీ సొంతం అవుతాయి. రెండు వేల ఆరులో అప్పటికి సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మొరాయిడం కూడా జారీ చేసింది. అప్పటి నుంచి కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డు అమల్లో ఉంది. కానీ చాలా తక్కువ మందికి తెలిసి చాలామంది అప్లై చేసుకోవడం మర్చిపోతుంటారు. పెద్ద వయసులో ఉన్నప్పుడు కన్నబిడ్డల నిరాదరణకు గురైన వారికి, ఏ ఆదరవు లేని వారికి, అనాథులు, వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక ఆర్థిక బస్ ఎక్కిన ఆర్టీసీ బస్ ఎక్కినట్లయితే కనుక మీరు ఈ సీనియర్ సిటిజన్ కార్డు చూపిస్తే ఇరవై ఐదు పర్సెంట్ తగ్గింపు లభిస్తుంది. దూర ప్రాంతాల్లో కాకుండా ఇతర ఆర్టీసీ బస్సులు అన్నింటిలో కూడా వృద్ధులకు రెండు సీట్లు రిజర్వ్ చేస్తారు. ఇక అలాగే రైలు ప్రయాణం చేస్తున్నట్లయితే కనుక రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారందరూ కూడా ఈ కార్డు ద్వారా ఒకవేళ మీరు నడవలే నడవలేని పరిస్థితులు ఉంటే వీల్ చైర్ కూడా ఉపయోగించుకోవచ్చు. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకు, నలభై ఏళ్ళు పైగా వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలకు కూడా, వీరితో పాటు గర్భిణీలకు లోయర్ బర్త్ రిజర్వేషన్ కేటాయింపులో కూడా ప్రాధాన్యత ఉంటుంది. మీ దగ్గర ఈ కార్డు నుండి టికెట్ చేయించుకుంటే మీకు లోయర్ బర్త్ ఇస్తారు. ఒక్కో స్లీపర్ కోచ్లో ఆరు బర్తులు వీరికి కేటాయిస్తారు. ఇక థర్డ్ ఏసీలో నాలుగు బర్తులు బర్తులు సెకండ్ ఏసీలో మూడు బర్తులు కూడా రిజర్వ్ చేసి ముందుగా వీళ్ళకైతే ప్రాధాన్యత ఇస్తారు. ఎవరి ముందు రిజర్వేషన్ చేయించుకుంటే వారికి ఆ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇక బ్యాంకులోకి వెళ్ళినప్పుడు కూడా మీకు ప్రత్యేక వసతి ఉంటుంది, వరుస ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ ఉంటుంది, సీనియర్ సిటిజన్ల కౌంటర్. అలాగే ఫిక్స్ డిపాజిట్లు ఏమైనా మీరు చేసుకున్నట్లయితే కనుక జస్ట్ ఆ కార్డు చూపిస్తే అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ళ మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే ఫైవ్ పర్సెంట్ వడ్డీ రేటు ఎక్కువ లభిస్తుంది. ఎనభై ఏళ్ళు పైబడిన వారికి అయితే వన్ పర్సెంట్ వడ్డీ రేటు లభిస్తుంది. ఇంకా కొన్ని బ్యాంకుల్లో చూసినట్లయితే కనుక సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్లో ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా వడ్డీ రేటు లభిస్తుంది. అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ళ మధ్య ఉన్న వారికి సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ వడ్డీ రేటు లభిస్తుంది. ఇక కొన్ని ప్రైవేటు బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు వస్తు వర్తిస్తుంది. అలాగే ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకోవడానికి ఉన్న అవకాశాల పరిమితి ఇతరులకు కనబడడానికి మనకు మూడు ట్రాన్సా ట్రాన్సాక్షన్స్ ట్రాన్సాక్షన్స్ ఇస్తుంటారు ఉచితంగా. ఇలాంటి వారికి ఇంకొంచెం ఎక్కువగా ఇస్తారు. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకొని ఇంటి వద్దనే కూడా సేవలు అయితే అందజేస్తారు. సో కంపల్సరీ ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు ఈ సీనియర్ సిటిజన్ కార్డు అయితే కనుక తీసుకోండి. ఈ యొక్క సీనియర్ సిటిజన్ సిటిజన్ కార్డు తీసుకోవడం వల్ల అయితే కనుక అనేక బెనిఫిట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఆయుష్మాన్ భారతి కార్డుతో పాటు కంపల్సరీగా సీనియర్ సిటిజన్ కార్డు కూడా తీసుకోండి. వీటి వల్ల ఎలిజిబుల్ క్రైటీరియా, అలాగే ట్రావెల్, మీరు ఎప్పుడైనా ప్రయాణం చేస్తున్నప్పుడు బెనిఫిట్స్ ఉంటాయి. ఫైనాన్షియల్గా కూడా బెనిఫిట్స్ ఉంటాయి. ఆర్థికపరమైన బెనిఫిట్స్, అలాగే ఆరోగ్యపరమైన కూడా ఈ హెల్త్ ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు ప్రత్యేక బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పాస్పోర్ట్ వెరిఫికేషన్లో కూడా బెనిఫిట్స్ ఇస్తారు. ఏదైనా అప్లికేషన్ మీరు ఎక్కడైనా కోర్టులో కానీ బ్యాంకులో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు అప్లికేషన్ పెట్టుకున్న సీనియర్ సిటిజన్ కార్డు ఉన్నవారికి ప్రత్యేకంగా ముందస్తు ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు అయితే కానీ కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందులో అరవై ఏళ్ళు పైబడిన వారికి ఏడు లక్షల వరకు ఆదాయం పని ఆదాయ పన్ను మినహాయింపు ఉంది. ఎనభై ఏళ్ళు పైబడిన వారికి పది లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంది గతంలో. ఇక రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఇరవై ఐదు బడ్జెట్ సందర్భంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారం అరవై ఏళ్ళు పైబడిన వారి వరకు పన్నెండు లక్షల వరకు కూడా మినహాయింపు పన్ను మినహాయింపు ఉంటుంది. ఇక సీనియర్ సిటిజన్ వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై కూడా టీడీఎస్ఎఫ్ మినహాయింపు పరిధులన్నీ అయితే ఆ లక్ష రూపాయల వరకు పెంచారు. అంటే మీరు ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నప్పుడు మీకు వడ్డీ వస్తుంది అనుకోండి, అది యాభై వేలు దాటితే ఇంతకుముందు ట్యాక్స్ కట్ అయ్యేది. అది ఎప్పుడు లక్ష రూపాయల వరకు పెంచడం జరిగింది. లక్ష రూపాయ లక్ష వరకు కూడా మీకు ఎటువంటి ట్యాక్స్ పడదు. ఈ ఈసీ కార్డ్స్ అయ్యి ఉన్నట్లయితే కనుక, సో యాభై ఎనిమిదేళ్ళు అయితే కనుక మహిళలకు దాటినట్టయితే ఈ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. పురుషులకు అరవై ఏళ్ళు దాటితే ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఇస్తారు. అలాగే కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఆయుష్మాన్ ఆయుష్మాన్ భారత కార్డు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇదే ఇవాల్టి అప్డేట్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.